మేము కమలాపురం రైతులం అండి. మేము భూమి ఇచ్చినాం. ఇవాళ వస్తే మంత్రి గారు పోలీసులు వద్దని ఎల్లగొట్టారండి. మరి మేము రావచ్చు, నీళ్ళు చూడాలి కదా, పంపు సొప్పుతు నీళ్ళు. మంత్రి గారు వచ్చిందంటే మేము అందరం వచ్చినాం, రైతులందరం.
ఉదయం నుంచి ఉన్నారు.
పొద్దున్న నుంచి ఇక్కడే ఉన్నాం. పొద్దున్న నుంచి ఉంటే మాకేంటి, మాకు ఇంత రైతులం కదా, భూమి ఇచ్చిన రైతులం కదా, మరి ఇదేంటి ఇంత అన్యాయమా? ఎవరు అన్నా కానీ మేము భూమి ఇచ్చిన మొత్తం నీళ్ళు నడుస్తున్నాయి, కనీసం రైతులు కళ్ళతో చూసుకోవడానికి కూడా ఇంత పాపం. ఇది కరెక్టా? ఎందుకు తీసుకోవాలి ఈ భూములు? ఎందుకు ఇవ్వాలా?
అసలు చూడటానికి పోతే చూడటానికే చూడనీయటం లేదా?
ఎందుకు ఇవ్వాలా భూములు? ఇవ్వకూడదు కదా. మీరు ఇట్లా అంటే మేము ఇయ్యం కదా. డబ్బులు ఎవడు కావాలండి? నీళ్ళు కావాలి.
మంత్రి గారు చూడటానికి వచ్చినాం, చూడటానికి వచ్చినా కూడా చూడనీయకపోతే ఎట్లా? ఇప్పుడు నీళ్ళు వస్తాయి అన్నారు, ఏదైనా మోటార్లు పెట్టుకోవడానికైనా అవకాశం ఉంటుందా లేదా అనే దాని గురించి అడుగుదాం అనుకుంటే అసలు ఆడికి సార్ని మంత్రి గారిని కలవనీరాయా, పోవద్దు అంటుండే, ఏదో చీక్రెట్ చీక్రెట్ అంటుండే వెళ్ళనీయడాయా.
అందరికీ కదా, కమలాపురం రైతులందరికీ ఈ నీళ్ళు ములకలపల్లి మండలం మొత్తం జిల్లా మొత్తం పారుతాయి కదా. ఇదేం పాపం.
సిగరెట్ అప్పుడు ఎంత ఎందుకు మాకు మామూలుగా ఈ పేపర్కి ఇవ్వటం ఇదంతా చేయటం చేయనప్పుడు శుభ్రంగా వచ్చి
మంత్రి గారు వచ్చి చేసుకోవచ్చుగా.
నువ్వు ఈ 100 ఎకరాల భూమి ఇచ్చాడు.
ఎప్పుడో కట్ చేసి ఇచ్చేసేదానికి అక్కడికి పోనీ కూడా పోలీసులు అడ్డుకొని అసలు అక్కడి నుంచి ఇక్కడి నుంచి అసలు అక్కడికి పోనీయకుండా ఇక్కడే ఆఫ్ చేసేసారు. అసలు మంత్రి గారితో ఒక మాట చెప్పుకుందామని, అసలు నీళ్ళు ఇక్కడికే వస్తాయా, ఇంకా పైకి పోతున్నాయా, ఈ నీళ్ళు ఇక్కడికి వచ్చిన నీళ్ళు మరి మాకేమైనా పారతాయా, లేదు పారవా, ఇదేదైనా అడుగుదామని చెప్పేసి అనుకుంటే మరి అక్కడికి పోనీనే పోనీయరా సారు.
తిందామన్నా కానీ అటు పోయే అవకాశం లేదు. భూమి ఇచ్చింది మేము, అన్ని చేసింది మేము.
మా ఊరికి వచ్చినప్పుడు కూడా పోనీయకపోతే ఎట్లా?
అట్లా
అసలు ఏం చెప్తున్నా ఏంటి అని చెప్పేసి ఒకసారి ఇందామని
ఉందామని నీళ్ళు వస్తాయా రా.
ఏం ఉన్న రైతులం కదా,
అవకాశం ఉంటే ఒకవేళ ఈ నీళ్ళు అనుకో, నీళ్ళు బయటికి రాకపోతే మోటార్ పెట్టుకోవడానికైనా ఛాన్స్ ఉంటుందా ఏంటి అని అడుగుదాం అనుకుంటే అది ఏమి చేయరా, అసలు పోనీనే పోనీరా.
ఇంత పాపం.